హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakthi ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakthi వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, మామూలుగా అంటే దైవభావం ఉన్న వాళ్ళు కానీ డబ్బుకి దూరంగా ఉండాలా, and at the same time వీళ్ళు బై డిఫాల్ట్ డబ్బుకు దూరం అవుతుంటారా?
ఓకే.
ఇప్పుడు మామూలుగా సాధువులు, సన్యాసులు వీళ్ళని చూసినట్లయితే మెటీరియలిస్టిక్ వరల్డ్ కి డిస్కనెక్ట్ అయ్యి ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళకి మాకు ఇవేం వద్దులేంట్రా బాబు, మీ తలకాయ నొప్పి మీరు పడండి అనే వర్షన్లోనే ఉంటారు వాళ్ళు. వాళ్ళతో ఒక అర్ధ గంట మాట్లాడినాము అంటే కూడా ఆ డిఫరెన్స్ అబ్జర్వ్ చేయొచ్చు మనం. అంటే వాళ్ళు the way of world, materialistic world చూసే విధానం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకు ఇలా అండ్ ఇలా ఉంటారా, ప్రతి ఒక్కరు ఇలానే ఉంటారా అనేది నా డౌట్.
ఆధ్యాత్మికం గురించి, డబ్బు గురించి అడిగినా కాబట్టి మాట్లాడుకుందాము. దైవభక్తి అనేది డబ్బు ఉన్న వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది. డబ్బు లేని వాళ్ళ దగ్గర దైవభక్తి ఉండదని కాదు, భయంతో కూడుకున్న దైవభక్తి ఉంటుంది. అంటే రేపు ఏం జరుగుతుందో, ఎల్లుండి ఏం జరుగుతుందో అనే దాంట్లో ఉంటుంది. కానీ డబ్బు ఉన్న వాళ్ళ దగ్గర సాటిస్ఫాక్షన్ భక్తి ఉంటుంది. కృతజ్ఞత, డబ్బు పైన కృతజ్ఞత భావంతో కూడుకున్న దైవ భక్తి ఉంటుంది. ఈరోజు మనం ఏదైనా చేయాలనుకున్నా కూడా డబ్బు ఉన్నవాడు ఇస్తేనే ఏమనగానే రన్ అవుతుంటాయి. వాళ్ళు ఎలాగంటే వాళ్ళకి ఇప్పుడు దైవభక్తి ఉంది. ఎప్పుడైతే ఒక వ్యక్తిలో దైవభక్తి ఉంటుందో దాన్ని ఆ యొక్క జీవితాన్ని ఎలా చూస్తాడంటే సాక్షిభూతంగా చూస్తాడు. ప్రతి ఒక్క దానిపైన ప్రేమతత్వము, కృతజ్ఞతా భావం మనం మాట్లాడుకుంటూ ఉంటాం చూడు, అవి డబ్బు ప్లస్ దైవగుణం ఉన్న వాళ్ళ దగ్గర ఉంటాయి.
ఓకే.
డబ్బు అందరి దగ్గర ఉండొచ్చు, కానీ అందరు దాన ధర్మాలు చేయలేరు కదా. కానీ ఆధ్యాత్మికంలో ఉన్న వాళ్ళ దగ్గర డబ్బు ఉందంటే మాత్రం అది 100% వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు చాలా మంది అంటుంటారు డబ్బు ఉన్నవాడికి దైవభక్తి ఉండదు, దైవంలో ఉన్నవాడికి డబ్బు గురించి ఆలోచన ఉండదని. దైవభక్తి ఉన్న వాళ్ళకి డబ్బు పైన ఎందుకంత మమకారం ఉండదంటే వాళ్ళ జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. అంటే డబ్బు అనేది అల్టిమేట్ కాదు, మనిషి ఆనందంతో కూడుకున్న జీవితం అల్టిమేట్ అని వాళ్ళకి సత్యం బోధపడింది కాబట్టి డబ్బు పైన ఆశ ఉండదు. ఇప్పుడు మనం చూస్తున్నాం బయట సమాజంలో డబ్బు ఎంతమంది దగ్గర ఎంత బ్లాక్ మనీ బయటపడుతుంది, ఎన్ని రకాలుగా అడ్డగోడలుగా సంపాదించింటారని. కానీ దైవ చింతన ఉన్న వాళ్ళతో చూడండి, డబ్బు లేకపోయినా కూడా సాటిస్ఫాక్షన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉంటారు. డబ్బు ఉన్నా కూడా వాళ్ళు చూపించుకోరు బయటికి. కానీ అలాంటి వాళ్ళు ఈ ఆధ్యాత్మికంలో ఉన్న వాళ్ళు, నేను చెప్పేది ఏంటంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉండి డబ్బు సంపాదించడానికి అవకాశం ఉన్న వాళ్ళు కూడా డబ్బు సంపాదించండి అని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాడి దగ్గర డబ్బు ఉందని అనుకోండి, డబ్బును వాళ్ళు చూసే విధానం మారిపోతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బుకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వరు. నా దగ్గర ఉన్న డబ్బు 10 మందికి ఉపయోగపడాలి అనుకుంటారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు డబ్బు సంపాదించడం ముఖ్యం ప్రవీణ్. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది పోషిస్తుంది. అదే ఈ ఆధ్యాత్మిక భావజాలం ఉన్న వాళ్ళతో డబ్బు ఉందనుకోండి, దాన్ని ఎక్కడ ఉపయోగించాలి, ఏ విధంగా ఉపయోగించాలి అనేది ఒక అవగాహన ఉంటుంది. చాలామంది చూస్తున్నాం ఇప్పుడు పెద్ద పెద్ద డబ్బు ఉన్న వాళ్ళంతా ఈ ట్రస్ట్లు కావచ్చు ఇవన్నీ ఎందుకు పెట్టింటారంటే 10 మందికి ఉపయోగపడడానికి. ఇప్పుడు చూడండి, మనం మధ్యాహ్నం భోజన పథకం అంటాం.
సీనియర్ ఎన్టీఆర్ గారు అయితే అదే చేస్తారు సార్. ఆయన ఏం చేస్తారంటే, నాకు తెలిసినంత వరకు ఎగ్జాక్ట్ స్టోరీ తెలియదు, but end of the day వచ్చేసేసి ట్రస్ట్కి క్రియేట్ చేసేసి, ట్రస్ట్ అంటే ట్రస్ట్ మీద ఆధారపడి బతుకుతున్న వ్యక్తులకు కానీ,
ఓకే, అవును
అనాథ శరణాలయం, వృద్ధ శరణాలయం దీనికి సంబంధించిన దానిలోకి ఓ పర్టికులర్ అమౌంట్ వెళ్ళేటట్టు, ప్లస్ ఇటువైపు వాళ్ళ ఫ్యామిలీ తరతరాలైనా కానీ ఆ అమౌంట్ సర్వైవ్ కావడానికి యూజ్ చేసేటట్లు సెట్ చేసినారు.
అవును సర్వం అవును
అంటే ఏంటంటే ఈయన జనరేషన్ని కాపాడుకుంటూ వచ్చేటట్లు, ఆయన వారసత్వాన్ని కాపాడుకుంటూ వచ్చేటట్లు, ప్లస్ బయట సొసైటీకి కూడా వాల్యూ యాడ్ చేసేటట్లు సెట్ చేశారు ఆయన.
యాడింగ్ అవును
అట్ the same time ఇంకా RatanTata గారు, ఇంకా నేను అసలు చెప్పక్కర్లేదు, ఆయన కూడా ఇదే విధంగానే చేసినది.
అవును అవును
ఆయన అయితే ఇంకా పూర్తిగా 60% ప్రాఫిట్స్ ఆయన మొత్తం ట్రస్ట్లోకి వెళ్తుంది.
ట్రస్ట్లోకి వెళ్ళిపోతుంటారు.
ఎస్ సార్,
అవును, అసలు ఇప్పటి వరకు భారతదేశానికి RatanTata గారు పెట్టేంత డబ్బులు ఎవరు పెట్టలే, మన సోషలిజానికి కానీ హెల్పింగ్ నేచర్ కానీ. ఇది
సొసైటీకి రిటర్న్ వాల్యూ యాడ్ చేస్తూ వచ్చారు సార్
లాస్ట్ టైం అన్నాడు, నిజంగా కరోనా వచ్చిన దేశం పూర్తిగా ఆర్థికంగా డ్యామేజ్ అయితే నా టోటల్ ఆస్తి ఇచ్చేస్తాను దేశం కోసం అన్నాడు. చూడండి మళ్ళీ ఆయనది ఎంత పెద్ద మనసు అనుకోవాలి. Ratan Tata గారికి భారతదేశంలో పుట్టలేకపోతే, ఆయన దగ్గర డబ్బు లేకపోతే అసలు ఈరోజు ఇండియా పరిస్థితి వేరే రకంగా ఉండేది తెలుసా?
Ratan Tata. ఇండియా ముఖ చిత్రం వేరే అవుతుంది సార్ ఖచ్చితంగా.
వేరేది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఏ చిన్న మండలానికి వెళ్ళినా టాటా అనేది ఒకటి ఉంటుంది, బ్రాండ్ అనేది.
ఏ బ్రాండ్లో లేని, అంటే గూగుల్, మైక్రోసాఫ్ట్, తర్వాత పెద్ద పెద్ద ఐబిఎం బ్రాండ్స్ ఇట్లాంటివి ఉంటాయి చూడండి సార్. ఆ బ్రాండ్స్ దానిలో అంటే ఆ కంపెనీస్లలో ఉన్న ఎంప్లాయీస్తో పోలిస్తే టాటా బిజినెస్ ఎంపైర్ అని ఒక యూట్యూబ్ వీడియో ఉంది సార్.
అవును అవును
ఆ వీడియో చూసే లోపల అమేజింగ్ అనిపించింది. ఒకసారి వీలైతే ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. టాటా బిజినెస్ ఎంపైర్ ఆ వీడియోలో ఆయన ఎంప్లాయీస్ వరల్డ్ ఏ కంపెనీలో లేనంత ఎంప్లాయీస్ ఆయన దగ్గరనే ఉన్నారు.
ఉన్నారు ఫ్రెండ్. నేను ఇలా అంటాను కాదు, నువ్వు RatanTata గారి కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ కూడా చూడండి, వాళ్ళ బిహేవియర్ ఓ రకంగా ఉంటుంది, వాళ్ళు మాట్లాడే విధానం కానీ అప్రోచ్ అయ్యే విధానం కానీ. అక్కడ ఎందుకంటే డబ్బుతో పాటు ఎథిక్స్ కూడా నేర్పించారు వాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎలాగ ఉండాలంటే ఆధ్యాత్మిక భావంతో డబ్బును కూడా ముడిపెట్టండి అని చెప్తున్నా. ఆధ్యాత్మిక వ్యక్తి దగ్గర, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వ్యక్తి దగ్గర డబ్బు ఉంటే అది 10 రకాలుగా మంచి పనులకు ఉపయోగపడుతుంది. ఆధ్యాత్మిక మార్గంలో లేని వాళ్ళకి ఏం పడుతుందంటే ఎంతసేపు నేను, నాది, నా కుటుంబం అనేది ఉంటుంది. ఈరోజు కొన్ని కోట్ల డబ్బులు ఈ బ్లాక్ మనీగా రైడింగ్లో పట్టుబడిన చాలా డబ్బులు ఉన్నాయి కదా.
బట్ ఇవన్నీ డబ్బులు వాళ్ళు ఒకసారి అనలైజ్ చేసుకొని కోట్లు కోట్లు మూలుగుతున్నాయి, జస్ట్ దీంట్లో కొంతమందికి ఏదో ఒక రకంగా ఉపయోగపడినా వాళ్ళ జీవితాలు బాగుపడతాయి కదా అనుకుంటే ఈరోజు చాలామంది జీవితాలు బాగుపడతాయి.
ఖచ్చితంగా సార్.
ఇవన్నీ ఏంటంటే వాళ్లకు ఆధ్యాత్మిక మార్గంలో లేకపోవడం వల్ల, ఆ అసలైన ఆధ్యాత్మికం అంటే ఏమో తెలియకపోవడం వల్ల. కాబట్టి ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆధ్యాత్మికం అంటే ఏంటో తెలుసుకుంటే ఖచ్చితంగా వాళ్ళంటే ఏంటో వాళ్ళ తత్వం వాళ్ళకి బోధపడుతుంది. వాళ్ళ తత్వం వాళ్ళకి ఎప్పుడైతే బోధపడుతుందో బయట 10 మందిని చూసే విధానం మారిపోతుంది. బయట 10 మందిని చూసే విధానం ఎప్పుడైతే మారిపోతుందో వీళ్ళ దగ్గర ఉండే డబ్బు సొసైటీకి ఉపయోగించాలని ఒక ఆలోచన వాళ్ళ వస్తుంది. కాబట్టి డబ్బు ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర దైవ చింతన ఉండాలి. దైవ చింతన ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు సంపాదించాలని ఆలోచన ఉండాలి.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, డబ్బు యొక్క సంపాదన, డబ్బు యొక్క విలువ ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకైనా ఆధ్యాత్మిక వేలో లేని వాళ్ళకైనా ఎంత నీడ్ ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మరీ ముఖ్యంగా ఈ వీడియో ఎవరికన్నా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయాలనుకుంటే నేను మొహమాటంగా షేర్ చేయండి. అండ్ డబ్బు దానికి సంబంధించిన క్లాసెస్ అటెండ్ కావాలి అనుకుంటే డిస్ప్లేలో కానొస్తున్న నంబర్ కాల్ చేసేసి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.